హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ప్రభుత్వం చెల్లించేటువంటి పెండింగ్ DATR బకాయిల లిస్ట్ అయితే విడుదలైందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు అయితే చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి DATR arrears అయితే సుమారుగా చాలా 3 లక్షల నుంచి 6 లక్షల పైమాట అయితే ఉద్యోగులకైతే రావాల్సి ఉన్నాయండి. అయితే 2018 నుంచి కూడా ఇవైతే పెండింగ్లో ఉన్నట్టు సమాచారం అండి. మొత్తం కూడా 94 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే ఉద్యోగ పెన్షనర్ల ఖాతాలో అయితే జమ కావాల్సి ఉంది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఒక్క అరియర్కి సంబంధించిన ఒక్క రూపాయి కూడా ఏ ఉద్యోగికి కానీ పెన్షనర్ కానీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవ్వరికి కూడా జమ కాని పరిస్థితి. అయితే వీటికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదలైందండి. వారికి ఎప్పటి నుంచి అరియర్స్ ఏ విధంగా రావాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందో, కానీ వాటిలో ఒక్క రూపాయి కూడా జమ చేయని పరిస్థితి. అవన్నీ కూడా రీషెడ్యూల్ చేసి ప్రభుత్వం మళ్ళీ కూడా వాటిని అయితే జమ చేయబోతుందండి. ఇక ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి జీవో నెంబర్ 14 ద్వారా 29/1/2019 విడుదల చేయడం అయితే జరిగిందండి. జీవో నెంబర్ 14. ఇక వీటికి సంబంధించిన డిఏ అయితే 27.2 నుంచి 30.39 వరకు కూడా పెరగడం అయితే జరిగింది. వీటి అరియర్స్ వచ్చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 3 విడతలుగా అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తానికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్స్ 10 నెలల అరియర్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. అదేవిధంగా రెండవ విడతకు సంబంధించి 10 నెలల అరియర్స్ అయితే ఈ విధంగా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా బిల్లులు అయితే ఎనేబుల్ అయితే చేయలేదండి. అదేవిధంగా వీటికి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి 1/7/2018లో అయితే విడుదల చేస్తామన్నారు. అదేవిధంగా రెండవ విడతకు సంబంధించిన నిధులు 1/5/2019న విడుదల చేస్తామని చెప్పారు. ఇక మూడవ విడతకు సంబంధించి 1/3/2020న విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఒక్క అరియర్ కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎనేబుల్ అయితే చేయలేదండి. ఇక 31/7/2021న జీవో నెంబర్ 15నైతే ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందండి. ఈ జీవోతో మొత్తానికి ఉద్యోగులకు ఉన్నటువంటి 30.392% నుంచి డిఏ అయితే 33.53% అయితే పెరగడం జరిగిందండి. ఇది కూడా 2018 పిఆర్సీకి అయితే రావటం కిందికైతే రావటం జరుగుతుంది. వీటికి సంబంధించి కూడా 10 నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉంది. వీటిని కూడా 3 ఇన్స్టాల్మెంట్లో విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఒక్క ఇన్స్టాల్మెంట్ అరియర్ కూడా విడుదల చేయలేదు. ముఖ్యంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి 31/10/2019న విడుదల చేస్తామని చెప్పారు. ఇక 1/11/2019న కూడా రెండో విడతను విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక మూడో విడత 1/9/2020న విడుదల చేస్తామని చెప్పి ఒక్క అరియర్ కూడా ఇంతవరకు కూడా జమ చేయని పరిస్థితి. ఇక మొత్తానికైతే పిఆర్సీకి సంబంధించి 2022 పిఆర్సీకి సంబంధించి కూడా ప్రభుత్వం 1/5/2023న జీవో నెంబర్ 66నైతే విడుదల చేసిందండి. అయితే వీటిలో డిఏ వచ్చేసి 20.2% నుండి 22.75%కి అయితే చేరింది. వీటిలో కూడా ప్రభుత్వం మొత్తం అన్నీ కూడా 18 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే జమ చేయాల్సి ఉండగా ప్రభుత్వం ఒక్క అరియర్ కూడా ఎవరికి కూడా జమ చేయలేదండి. మొదటి విడత 1/1/2022, రెండో విడత 1/7/2022, మూడో విడత 1/1/2023న విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఎవరికి కూడా ఒక్క అరియర్ కూడా జమ కాలేదండి. ఇక 2022కు సంబంధించి పిఆర్సీలోనే మరో డిఎన్ కూడా ప్రకటించడం జరిగిందండి. ప్రభుత్వం 113 జీవోనైతే 21/10/2023నైతే విడుదల చేసింది. ఈ జీవోతో 22.75% ఉన్నటువంటి డిఏ 26.39%కి అయితే చేరడం జరిగిందండి. మొత్తానికి వీటికి సంబంధించి కూడా 16 నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉంది. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఒక్క విడత అరియర్ కూడా ఎవరికి కూడా జమ కాలేదు. 1/7/2022, అదేవిధంగా 1/1/2023, 1/6/2023న విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఎవరికి కూడా ఒక్క అరియర్ కూడా జమ చేయలేదు. అదేవిధంగా 2023కు సంబంధించిన కూడా డిఎల్ కూడా విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఒక్క అరియర్ కూడా జమ చేయలేదు. మొత్తానికి ఇవన్నీ కూడా డిఏ అరియర్స్ 2018 నుంచి ఇప్పటి వరకు మొత్తం 97 నెలల అరియర్స్ అయితే ఉద్యోగులకైతే జమ కావాల్సి అయితే ఉందండి. 2018 నుంచి 2022 వరకు ఈ మొత్తానికి 2018 నుంచి ఇప్పటి వరకు అయితే మొత్తానికి 200 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే రావాల్సి ఉంది. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించిన ఈ అరియర్స్ అన్నీ కూడా చంద్రబాబు ప్రభుత్వం రీషెడ్యూల్ అయితే చేయబోతుందండి. వీటికి సంబంధించి ఏపీ క్యాబినెట్ భేటీ ఈ నెల 10వ తేదీన అయితే జరగబోతుంది. ఈ 10వ తేదీన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలకు సంబంధించి రీషెడ్యూల్ అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.